Audio Jungle.
Okay okay.
మంచిగా కానీ
అక్క పట్టుకో, పట్టుకో.
మెల్లగా అది ఎవరైనా అడగాల. కింద పడే సహాయ సహకారాలు అందించడం ముందుండాలి.
మంచిదే. అందియకపోయినా పర్లేదు కానీ అట్లా ఉంటుంది. ఎండాకాలం అసలు డయేరియా.
సురేష్. బాల్యమిత్రుల సేవా సమితి ఆధ్వర్యంలో 1983-84 బ్యాచ్ వారి ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాలుగా చలివేంద్రాన్ని ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 6వ సంవత్సరం. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని వారికి వారి కుటుంబానికి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నువ్వు మాట్లాడవా?
నువ్వు మాట్లాడినా.
గత 5 సంవత్సరాల నుండి ఇల్లంతకుంట సీతారామచంద్ర స్వామి జాతర జరిగిన పని నుండి, అంటే గత 5 సంవత్సరాల నుండి ఇల్లంతకుంటలో చలివేంద్రం బాల్యమిత్రుల సేవా సమితి వాళ్ళ మన 83, 84 బ్యాచ్ ఏదైతుందో వాళ్ళు ఇక్కడ చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా అంటే గొప్ప మనసు ఉండాలి. మనకు ఎంత ఉన్నా కూడా ఇతరులకి సాయం చేసే నేచర్ అనేది, గుణం అనేది మనలో ఉండాలి. ఆ అందరిలో ఆ భగవంతుడు కల్పించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం తిండి లేకున్నా ఉండగలుగుతున్నాం, కానీ నీళ్లు లేక ఉండలేం. మనం ఎక్కడన్నా పోతుంటే ఎండాకాలం ఎవరన్నా ఒక గ్లాసు మంచినీళ్ళు ఇస్తే బాగుండు, గుక్కడాన్ని నీళ్లు దొరికితే బాగుండు అంటే వెనకట ఒక చెరువులో లేకపోతే వెనకట ట్యాప్లో అక్కడక్కడ ఉండేవి. అలాంటి మన బావులల్లా పోయి బోర్ల కాడికి పోయి తాగే నీళ్ళు ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు, బావులు లేవు, బోర్లు లేవు. మనం ఖచ్చితంగా ఎక్కడొక్కడ మనం చలివేంద్రం లాంటిది ఎండాకాలం సేద తీర్చుకోవడానికి నీళ్లు, ఇక్కడ నీళ్లు దొరికితే చాలని ఆ భగవంతుని కోరుకుంటారు. నిజంగా చెప్పాలంటే మంచి గొప్ప మనసున్న ఈ బాల్యమిత్రుల బ్యాచ్కి నిజంగా నేను మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.